హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను ఆర్గానిక్తో పండిన పంట గురించి చూపిస్తానండి. కొన్ని సరుకులు వచ్చినాయి మాకు. మాకు తెలుసున్న అబ్బాయి బెంగళూరు నుంచి మాకు ప్రతి ఒక్కటి వస్తూ ఉంటాడు మా ఇంటికి, బాగా కావాల్సిన అబ్బాయి. ఇదిగో మురళి.
నమస్తే.
నమస్తే. ఈ అబ్బాయి ప్రతి ఒక్కటి మాకు పొలం నుంచి అక్కడి నుంచి అక్కడి నుంచి తెస్తుంటాడు. మాకు బాగా కుటుంబ సభ్యులాగా తెలిసిన అబ్బాయి. నువ్వు చెప్పు మురళి, ఏమేమి తెచ్చావు దీంట్లో వచ్చి
ఇది ఆర్గానిక్ పల్లీలు, ఇది మసాలా పల్లీలు అంటారు. ఇది కేవలం మా ఆర్గానిక్తో చేసిన, బయట మసాలాలు కాకుండా ఇంట్లో తయారు చేసిన పల్లీలు చాలా బాగుంటాయి. తినడానికి కూడా చాలా కమ్మగా బాగుంటాయి అన్నమాట. సో ఇకపోతే
పల్లీలు ఏంటి, పల్లీలు ఎలా పండించారో చెప్పు. ఈ పులిహోర.
ఇది పులిహోర అండి. ఇది ఇంట్లోనే తయారు చేసిన పులిహోర. ఇది బయట మార్కెట్లో కాకుండా మన ఇంట్లో ఉండే సామాన్లతోటే తయారు చేసిన
ఇది నోట్లో వేసుకుంటే పుల్లగా ఉంది. ఇదేం లే, మన పులిహార లాగా. పులిహార లాగా దీన్ని మనం అన్నంలో, వేడివేడి అన్నంలో కలిపేసుకోవడమే. ఇంకా ఏమి దీంట్లో తాలింపు అవసరం లా. వేయించిన పల్లీలు ఉన్నాయి, నెయ్యి ఉంది. పులిహార మనం పులిహార చేసుకుంటాం కదా, వీళ్ళేమో ఏమంటారు మిమ్మల్ని మీరు?
పులిహోగరి.
పుల్లోగ్రి అంటారట మన పులిహారని.
పులిహోగరి
వాళ్ళు ఏం లేదు, అన్నం కలుపుకొని తినడమే వేడి వేడి అన్నంలో పులిహార నెయ్యి వేసుకొని.
ఇంకా రెడీగా ఉంది. రాగండి, రాగండి పైన.
తెల్ల రాగులు ఓపెన్ చేయి. తెల్ల రాగులు ఇవి.
ఇది 6 నెలల పంట మమ్మీ, 6 నెలల పంట ఇవి.
6 నెలలు పంట.
6 నెలల పంట.
ఇవి ఏం
వర్షానికే పంట చేస్తాము. ఏమి దేశవాళీ ఆవు పేడతో చల్లినటువంటి పండుతాయి రాగులు.
ఇవేమి మీరు ఎరువులు వేయరు?
అస్సలు ఎరువులు, సేంద్రియ ఎరువులు మాత్రమే. ఇది ఆవు పేడ, ఆవు గంజలము ఇవి వేసి మళ్ళీ వర్షానికి పంట అయ్యేది రాగలండి.
చూపి అబ్బాయి.
ఇవి తెల్లగా బాగా కమ్మగా ఉంటాయి. ఇవి ఆర్గానిక్. ఇవి సేంద్రియ ఎరువులు వేసిన పంట చేసినటువంటి రాగులు, ఆర్గానిక్.
ఇవి కూడా ఎరువులు లేకుండా ఆర్గానిక్ పల్లీలు. ఇవన్నీ కూడా ఎరువులు లేకుండా
ఆర్గానిక్ అంటే వర్షానికి పంట అయ్యే పల్లీలు ఇవి.
వర్షానికే పండడం
వర్షానికి పంట అవుతుంది అంతే. ఆవు పేడ చల్లుతాం అంతే, ఇంకా వేరే మందులు కానీ చల్లలేము. ఓన్లీ ఇవి చాలా కమ్మగా బాగుంటాయి. హైబ్రిడ్ కూడా కాదు.
ఈ కలర్ కొంచెం అటు ఇటు. ఇవి కొత్తవి.
ఇంకో రెండు ఒకటే. ఇవి పెద్దవి, అవి చిన్నవి, విడి చేసినవి.
ఆహా, విడివిడిగా చేసినవి.
ఇవి చల్లడానికి
ఇవి మళ్ళీ ఎరువులు మళ్ళీ చల్లడానికా ఇవి మీరు ఉంచుకుని?
మళ్ళీ చల్లడానికి ఇదే గింజలు మళ్ళీ చల్లితే విత్తనాలు ఉంచుకుంటాం ఈ గింజలు.
విత్తనాల్లాగా ఉంచుకుంటారు.
గ్రేడింగ్ చేసినవి అన్నట్టు. వీటిలో గ్రేడింగ్ చేసినవి.
గ్రైండ్ చేసినాయి. పెద్ద పెద్దవి పెడుతున్నాము. మళ్ళీ ఇవి చెల్లితే మళ్ళీ ఇవి వస్తుంది. ఈ కాలమే అంటే ఆగస్ట్ నెలలో వేస్తే మనకి మళ్ళీ ఫిబ్రవరి.
మాకు ఇక్కడ మేము ప్రతిరోజు రాగుల జావ తాగుతాం, కానీ అవి నల్ల,
ఎర్ర రాగులు, నల్ల రాగులు రెండు ఉంటాయి.
అవి నల్లయి, ఇవి ఎర్రవి.
ఇవి ఎర్రవి. ఎర్రలో ఇంకొంచెం క్వాలిటీ ఏంటంటే తెల్ల తెల్లగా ఉంటాయి.
తెల్లగా కూడా ఉన్నాయి,
తెల్లగా ఉంటాయి. ఇది దోశకైనా ఇడ్లీకైనా చాలా కమ్మగా ఉంటుంది.
బాగుంటుంది. ఇడ్లీ కూడా చేస్తాం.
చాలా బాగుంటుంది. ఇడ్లీ కూడా వేసుకోవచ్చు.
మీకు చూపించడం కోసం ఇవి నేను ఓపెన్ చేసా. ఈ అబ్బాయి మీకు తెలుస్తుంది కదా అని మాకు ఇట్లా ఈ అబ్బాయి తెస్తూ ఉంటాడు అప్పుడప్పుడు. ఈసారి మా పొలంలో కూడా మేము ఇట్లానే వేద్దామని అనుకుంటున్నాం మురళి.
అవును,
అసలు నువ్వే వచ్చి మాకు అన్ని చేయాలి, చూడాలి మరి.
తప్పకుండా తప్పకుండా వస్తాను.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. నమస్తే.